ఓం నిఖిల గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ HYNDAVAM ఛానల్కు స్వాగతం. అందరూ HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తెలిసే విధంగా ఈ యొక్క విషయాలు ప్రతి ఒక్కరు తెలియాలి కాబట్టి షేర్ చేయండి. మీ యొక్క ఈ విషయాలు మీకు నచ్చేది ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్దాం. ఓం శ్రీ ప్రత్యంగిరా నమః. అమ్మవారి కరుణా కటాక్షాలతో మనము ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో ఉంటాం. మనము ఎంత కష్టపడ్డా కానీ ఆర్థిక ఇబ్బందులు మనను విడిపోవు. మనము ఈ నెల ఖర్చులు తగ్గించుకోవడానికి ఎక్కడనో కాడ ఒక 10,000 అప్పు తీయాల్సి వస్తుంది. ఆ 10,000 అప్పు తీర్చడానికి మళ్ళీ వచ్చే నెల 20,000 అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేటి సమాజంలో అప్పుల మీద ఈ విధంగా మనము అప్పులు పెరుగుతూ ఆర్థిక సంక్షోభంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అందుకనే మనం ఈ యొక్క ఈ సమస్యలన్నింటినీ పారద్రోలుకోవడానికి మనము ఏంటిది ఈ సమస్య అంటే అప్పులు కావడానికి, అప్పులు అయినా అప్పులు తీర్చకపోవడానికి, ఒకవేళ మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి రాకపోవడానికి, మనం ఇచ్చిన డబ్బులు అటే ఏడ పెట్టుబడి పెట్టినా అవి పోవడానికి, మనం ఏ ల్యాండ్ మీద ఖర్చు పెట్టినా పోవడానికి కారణం ఏంటిదంటే కుజగ్రహ దోషం ఉంటుంది. ఈ యొక్క కుజగ్రహ దోషంతో మనకు ఎంత కష్టపడ్డా కానీ మనము ఏం మనకి ఇంటికాడ నిలకడ ఉండలేని పరిస్థితి. ఆ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలనో కూడా పాలుగోని పరిస్థితులలో మనము జీవితాన్ని కూడా త్యాగం చేసే పరిస్థితులలో, అంటే మనము చనిపోవడానికి కూడా కొంతమంది ఆలోచనలతోటి ఉంటారు. అంత ఆర్థిక ఇబ్బందులతో ఉంటారు. ఇంటికాడ కనీసం ఎటువంటి కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉంటారు. అటువంటి వారికి మనం ఏం చేయాలి, ఎలా ఇటువంటి సమస్యలన్నింటినీ మనం దూరం చేసుకోవాలి? ఈ యొక్క ప్రతి ఒక్క సమస్యకు మనకు ఈ యొక్క సృష్టిలో ఏ సమస్యకు అయినా కానీ ఒక పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ విధంగా మనము ఈ యొక్క అప్పుల బాధలన్నీ, మనం ఇచ్చిన డబ్బులు రావడానికి, మనం ఎటువంటి పెట్టుబడులు పెట్టినా కానీ మనకు రాకుండా ఉండకుండా ఆ యొక్క లాభాలు పొందడానికి మనం ఏం చేయాలి, ఈ విధంగా మనం ఆలోచించుకుంటూ ఉంటాం. కానీ మనకు ఈ యొక్క ప్రకృతిలో ఎంతో అద్భుతమైన ప్రక్రియలు కూడా ఉంటాయి. ఆ విధంగానే మనము ఈ యొక్క ప్రక్రియ, ఇది అద్భుతమైన ప్రక్రియ. కుజునికి ఇష్టమైన సమిద చండ్రకర్ర. మనము హోమంలలో చండ్రకర్రతోటి మన కుజహోర అంటే ప్రతి మంగళవారం మనకు 3 గంటల నుండి 4 గంటల వరకు కుజహోర నడుస్తూ ఉంటుంది. ఆ హోరలో మనము హోమం చేపించుకున్న చంద్రకర్రతోటి మనకు ఇష్టమైన దేవతను మన ప్రత్యంగిర అమ్మవారికి మనం ఈ యొక్క హోమం చేపించుకోవడం వల్ల మన సకల బాధలన్నీ తీరి మనకు ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోయి మన అప్పులన్నీ తీరి మనకు అంటే మనకు ఒకటేసారి కోట్ల కోట్ల వర్షం కురవదు ఎప్పుడు, కానీ మనము ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు ఆ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. మంగళవారం రోజు ఈ సమస్యకు మనం 3 గంటల మధ్యాహ్నం 3 గంటల తర్వాత కుజహోరలో కుజునికి ఇష్టమైన సమిద ఈ యొక్క చంద్రకర్ర అని చెప్పి దొరుకుతుంది. మనకు ప్రతి ఒక్క పూజా స్టోర్లో దొరుకుతుంది. ఈ యొక్క చంద్రకర్ర ఎర్రచందనం వలె ఉంటుంది, కానీ అది ఎర్రచందనం కాదు. ఈ యొక్క చంద్రకర్రను ఒకవేళ పూజా స్టోర్లో దొరకకుండా మన పల్లెటూర్లలో ఖచ్చితంగా చంద్రకర్రలు అంటే చిన్న చిన్న కర్రలు, పెద్ద పెద్ద మొద్దులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనము హోమం చేపించుకునే పరిస్థితులలో ఉంటే మంగళవారం ఒక 5 మంగళవారాలు మనం హోమము చంద్ర కర్రతోటి మనం హోమం చేసిన మనకు ఆ యొక్క కుజునికి అమితమైన సమిద ఇష్టమైన సమిద కాబట్టి మనకు ఆ 3 గంటల నుండి 4 గంటల ప్రాంతంలో ఈ చంద్రకర్రతో మనకు ఉన్న అప్పులన్నీ తీరిపోవాలని చెప్పేసి మనం ఎన్ని సమిధలు అయితే ఉపయోగిస్తామో ఒకవేళ హోమం చేపించుకుంటే అన్ని సమిధలపై మనకు ఎంత అయితే అప్పు ఉందో ఆ అప్పు మనము దానిపై రాయాలి ఒక స్కెచ్ పెన్ తోటి. ఇదేదో మనకు ఇట్లా జరుగుతుంది ఈ రాస్తేనే పోతుంది అని కాదు. చంద్ర పుల్ల అనే చంద్ర సమిధ అనేది కుజునికి ఇష్టమైన కర్ర కాబట్టి అది కాల్చినప్పుడు మనకు దాని ద్వారా ఆ యొక్క కుజునికి ఇష్టంగా ఉండి మనకు మన పనులల్లో సాఫీగా ముందుకు సాగి మనకు అమితమైన లాభాలు రావడానికి, మనకు ఎటువంటి పనులు లేనప్పుడు పనులు కల్పించడానికి ఇటువంటిది ఉపయోగపడుతుంది. అందరూ ముందుగా జాగ్రత్తగా వినండి. కోట్ల కోట్లు పైనుంచి ఏవి ఎంత పెద్ద మంత్రాలు ఎంత పెద్ద తంత్రాలు చేసినా మన పనికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా మనం చేసే పనిలో సాఫీగా జరగడానికి ఈ యొక్క తంత్రాలు యంత్రాలు మాత్రం పనిచేస్తాయి. పైకి వెళ్ళి ఊడిపోవడం, మన బంగారం దొరుకుతాయి, ఇటువంటి అన్నిటినీ మైండ్లోకి వెళ్ళి పక్కకు పెట్టుకోండి. మనం చేసే పనిలో మనకు లాభం జరగడానికి మనము ఈ హోమం చేసుకునే పరిస్థితులలో కూడా అంటే హోమం చేసుకోవడానికి చిన్నగా మామూలుగా చేసుకోవడన్నా కానీ 10,000 ఖర్చు కాబట్టి ఆ డబ్బులు కూడా మనకు ఇబ్బందులలో ఉన్నవాళ్ళు మనం ఏం చేయాలంటే మంగళవారం రోజు 3 గంటలకు మనము ఈ చంద్రకర్రలు తెచ్చుకోవాలి. చంద్రకర్రలు చిన్న చిన్న కర్రలు తెచ్చుకొని చిన్న చిన్న కర్ర మనం ఒక 5 మంగళవారాలు 3 గంటలకు మనకు ఎంత అప్పు అయితే ఉందో అది దాని మీద స్కెచ్ తోటి వేసి ఈ యొక్క చంద్రకర్రను ఒక మట్టి పాత్ర అయినా పర్వాలేదు, ఒక స్టీల్ పాత్ర అయినా పర్వాలేదు, ఇత్తడి పాత్ర అయినా పర్వాలేదు, ఆ చంద్రకర్రను పూర్తిగా కాలిపోవాలి. దాని మీద మనం మొత్తం దానిలో ఒక నెయ్యి వేసి, లేకుంటే దాని మీద పెట్రోల్ వేసినా కానీ గ్యాస్ స్టవ్ వేసినా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండి అది మొత్తం బూడిదైపోవాలి. మొత్తం బూడిదైపోయి ఇంట్లో ఒక చిన్న కూడా మన ఇంట్లో పడద్దు దాని యొక్క బూడిద అవశేషాలు. ఆ విధంగా మనం ఒక పాత్రలో తీసుకొని ఆ చంద్రకర్రను కాల్చి దాని మీద మనకు ఎంత అప్పు ఉన్నది, మనకు 50,000 అప్పు ఉన్నదా, 10 లక్షల అప్పు ఉన్నదా, ఆ 10 లక్షలు అంటే 10 లక్షల అంకె మాత్రమే వేయాలి, తెలుగులో రాయనవసరం లేదు. వేసి మనము ఆ యొక్క చంద్రకర్రను మనకు మన ఇంట్లో 3 గంటల ప్రాంతంలో ఆ యొక్క ప్రత్యంగిరా మాతను తలుసుకొని, అమ్మ నా కష్టాలన్నీ తీర్చు మాత, ఆ కుజుని యొక్క ప్రభావం నా నుండి తొలగించు మాత అని చెప్పి అమ్మవారిని కోరుకొని ఆ కుజునికి కూడా మనసు పూర్తిగా మొక్కి మనము ఈ చంద్రకర్రను మనం ఇంట్లో ఈ విధంగా ప్రతి మంగళవారం 5 వారాలు, మీకు ఒకవేళ వీలైతే ప్రతి మంగళవారం ఈ చంద్రకర్రను ఇంట్లో కాల్చుకుంటే ఇంకా బ్రహ్మాండం. కాకపోతే 5 వారాలు అయితే ఖచ్చితంగా కాల్చితే మీకు అనుకున్న పనిలో సానుకూలత కలిగి మీరు ఏవైతే పనులు మీరు ఒక పని అనుకుంటారో ఆ పని నెరవేరుతుంది. మీకు ఏ ఏ అప్పులు ఉన్నాయో ఆ అప్పులు త్వరగా తీరడానికి ఖచ్చితంగా మీరు ప్రతి మంగళవారం మీకు ఒక 10 లక్షల అప్పు ఉంటే ఒక 2,000 తీసుకుపోయి ఉత్తగానే ఉంచుకొని ఇవ్వండి, నేను నెక్స్ట్ మంగళవారం వరకు మీకు తీర్చేస్తా అని చెప్పి మంగళవారం రోజు మీరు ఇచ్చేసి ఏర్పాటు చేయండి. 3 గంటల తర్వాత వాళ్ళకు వాళ్ళ చేతిలో ఒక 1000 2000 పెట్టండి, మీకు ఖచ్చితంగా తీరిపోతుంది అన్నట్టు. ఈ చంద్రపుల్ల ఖచ్చితంగా కాల్చండి. కాల్చితేనే దీని యొక్క సమస్యకు మీకు విరుగుడు ఉంటుంది. కాబట్టి అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. ఈ విధంగా ఒక 5 మంగళవారాలు చేయండి. అమ్మవారికి జపం చేసుకోండి, ఓం ప్రత్యంగిరాయ నమః అని చెప్పి. మీకు వేరే మంత్రాలు కూడా ఇవ్వచ్చు, కానీ ఎందుకంటే గురుముఖతంగా మంత్రం మనకు ఉంటే గురుమంత్రం సిద్ధి చేసుకున్న వారికి అమ్మవారి మంత్రాలు చేయాలి. మామూలుగా మనం అమ్మవారి అష్టోత్తరం చదువుకోవచ్చు ప్రత్యంగిర మాత, అదే అటువంటి ఏం తప్పులేదు. మనం కొన్ని మంత్రాలు కూడా మనకున్న సమస్యల గురించి కొన్ని మంత్రాలు ఇస్తాం, అవి కూడా చదువుకోవచ్చు. కానీ అమ్మవారి మొత్తం మనం మంత్ర దీక్ష తీసుకోవాలంటే మాత్రం గురుముఖతంగా మనకు గురుమంత్ర దీక్ష తీసుకొని గురుమంత్రం అయినాకనే చేయాలి. అందరు మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి ఈ విషయం చెప్తున్నా. అదేవిధంగా మీరు ఈ 5 మంగళవారాలు ఖచ్చితంగా చేయండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి అప్పులు అనేటివి ఉండకుండా పోతాయి. మనం ఈ కాల్చిన బూడిద ఉంటుంది కదా, ఒక పేపర్లో కింద పడద్దు, ఇంట్లో కింద కూడా బూడిద కూడా పడకుండా దాన్ని ఒక కవర్లో కానీ దేనిలోన్నా వేసుకొని, ఒక ఎర్రగుడ్డ అయితే ఇంకా మంచిది, ఎర్రగుడ్డలో వేసుకొని తీసుకపోయి ఏదైనా నీళ్ళల్లో వదిలేయండి. బాయైనా పర్లేదు, పారే నీరైనా పర్లేదు, ఎట్లయినా పర్లేదు, మన కెనాల్ ఉంటుందిగా, వాటర్ వే కెనాల్, దానిలో అయినా పర్వాలేదు, వేసేయండి. వేసి ఇలా 5 మంగళవారాలు చేయండి. మీకు ఖచ్చితంగా ఆ కుజుని ప్రభావం తొలగి మీకు ఉన్న అప్పులన్నీ తీరిపోయి మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుంది. జై గురుభ్యో నమః. జై ప్రత్యంగిరమాత. అందరూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.